అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను చికెన్ haleem చేశానండి. అంటే ఇది ramzanకి ముందు చేశాను, కాకపోతే వీడియో పెట్టడం టైం కుదరలేదండి, అందుకు ramzan అయిన తెల్లారి పెట్టాల్సి వచ్చింది. ఇది చాలా సింపుల్ అండి. దీనికి ముందుగా కొద్దిగా కందిపప్పు, కొద్దిగా పెసరపప్పు, కొద్దిగా మినప్పప్పు అండి. ఇవి బాగా కడిగి నానబెట్టుకోవాలి. వీటిల్లో ఏదున్నా ఏది లేకపోయినా పర్వాలేదు. ఇదిగోండి, నానబెట్టి నేను ఉడకబెట్టుకున్నాను. కొద్దిగా ఉడికిన తర్వాత గోధుమ రవ్వ అండి, ఒక హాఫ్ కప్పు చాలు గోధుమ రవ్వ. గోధుమ రవ్వ త్వరగా ఉడుకుతుంది కాబట్టి నేను ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఇందులో వేశాను. ఇవి బాగా ఉడకాలి. తర్వాత కుక్కర్లో చికెన్ తీసుకోవాలి. ఇది బాగా కడిగిన చికెన్ అండి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు అండి. పసుపు వేయకపోయినా పర్వాలేదు, నాకెందుకు కొంచెం కలర్ కావాలి అనిపించి నేను కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా కారం అండి, కారం కూడా ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు ఇందులో మిరియాలు, లవంగాలు, చెక్క, యాలకులండి. మిరియాలు అయితే కంపల్సరీ అండి, ఏది ఉన్నా లేకపోయినా మిరియాలు మాత్రం కంపల్సరీగా చికెన్ haleemలో వేసుకోవాలి. ఇవి మొత్తం ఇందులో వేసేసుకోవాలి. సాల్ట్, తర్వాత ఇందులోనే పుదీనా, కొత్తిమీర కూడా వేస్తున్నాను. తర్వాత ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తానండి. ఒక స్పూను ధనియాల పొడి కూడా ఇందులో వేసేస్తాను. చూడండి, ఇదిగోండి ధనియా జీలకర్ర పౌడర్ అండి. ఇది నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఇందులోనే కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేస్తాను. మొత్తం ఇందులో వేసేసి వాటర్ పోసేసి బాగా ఉడికించుకోవాలండి. ఎంత అంటే ఊరక అలా పట్టుకోగానే ముక్క మెత్తగా అనిపించాలి, అలా ఉడికించుకోవాలి. ఇందులో ఇప్పుడు వాటర్ పోసేస్తాను. కొంచెం ఎక్కువే పోస్తానండి వాటర్. నేను వాటర్ ఎక్కువ పోసేసి కుక్కర్ దాదాపు 15 విజిల్స్కి పైనే రావాలండి. కాకపోతే 2 విజిల్స్ బాగా హై మీద 2 విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టి మిగిలిన విజిల్స్ రావాలి. అప్పుడు మీకు చికెన్ బాగా మెత్తగా ఉడుకుతుంది. అదిగోండి, సిమ్లో పెట్టేస్తున్నాను. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు బాగా ఉడికిపోయిద్ది. ఇదిగోండి, ఇందులో నేను గోధుమ రవ్వ కూడా వేసేసాను కదా, ఇది మొత్తం బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఉడుకుతుంది. ఇది బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇది ఉడికిపోయిన తర్వాత దీన్ని చల్లార్చి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ చూద్దాము, ఉడికిందో లేదో చూద్దాము. చూడండి, ఉడికిపోయింది ఇది బాగా. ఈ ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఇందులో వాటర్ ఉంటుంది కదండి, ఇది కూడా ఇందులోనే వేసేస్తాము. చూడండి, ముందు ముక్క చూద్దాము ఎలా ఉందో. అదిగోండి, ఎలా పట్టుకోగానే అలా అయిపోవాలి పీస్ మొత్తం. బోన్లెస్ అవసరం లేదండి, బోన్తోనే తీసుకోవచ్చు చికెన్ మనము. ఇప్పుడు దీన్ని ఇందులోని వాటర్ వంపేసి దీన్ని నేను అయితే పప్పు గుత్తితోటి దీన్ని ముక్క బాగా మెత్తగా చేశాను. ఇదిగోండి ఇలాగా ఈ వాటర్ అంతా ఇందులో నింపేసి ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా చేసేసుకోవాలి. ఇలాగా ఇదిగోండి ఇలాగా మొత్తం మెత్తగా చేసేసేయాలి పప్పు గుత్తితోటి. కొంతమంది మిక్సీలో వేస్తారు, మిక్సీలో అవసరం లేదండి. బాగా ఉడికిపోయింది కాబట్టి పప్పు గుత్తితోటే మెత్తగా అయిపోయిద్ది ఇది. ఇప్పుడు దీన్ని మనము పప్పు పేస్ట్ చేసుకున్నాం కదా, ఇదిగోండి పేస్ట్, అది అందులో ఈ ఎనుపుకున్నది వేసేసుకోవాలి. మనం వంపుకున్న ఆ లిక్విడ్లో నుంచి నేను పై పైన ఆయిల్ ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది చివర్లో వేసుకుంటాను, మీకు చూపిస్తాను చూడండి. ఇలాగా పై పైన ఆయిల్ మాత్రమే వంపుకుంటున్నానండి, లోపల లిక్విడ్ అయితే తీసుకోవట్లేదు. ఇలాగా బౌల్లో తీసి ఈ ఆయిల్ వరకు, ఇది నెయ్యి ఆయిల్ రెండు మిక్స్ అయి ఉన్నాయి కదా, ఇది పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ చికెను ఈ పేస్టులో వేసేసి బాగా మిక్స్ చేయాలండి మొత్తం. ఇలాగా చూడండి చికెన్ ఎంత ఉంది, ఆ పేస్ట్ మనం కావాలంటే పప్పులు కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ వంపుకున్న ఆ లిక్విడ్ మొత్తం ఇందులోనే వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్, తర్వాత ఇంకొంచెం నెయ్యి కూడా వేస్తానండి ఇందులో. నేను కొంచెం కలిపిన తర్వాత కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తాను. తర్వాత చూడండి ఇలాగా ఈ కొత్తిమీర మొత్తం ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఉంది ఇలాగా చూడండి కనపడుతుంది కదా, ఇలాగ ఉడికించుకోవాలండి. బాగా ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ అంటే ఇప్పుడు మనము చూసుకొని వేసుకోవాలండి. సాల్ట్ తగ్గుతుంది అనిపిస్తే కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా స్పైసీ కావాలనుకుంటే కారం వేసుకోవచ్చండి. స్పైసీ వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు. నేను మిరియాలు కూడా వేశాను కదా, అన్నీ ఇందులో వేసేస్తాం కాబట్టి కొంచెం స్పైసీ కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నెయ్యి కూడా ఇంకొంచెం నెయ్యి ఇందులో యాడ్ చేస్తున్నాను నేను. ఇది మొత్తం బాగా కలిపి మిక్స్ చేసి కొంచెం సేపు బాగా ఉడికించుకోవాలండి. మొత్తం మిక్స్ అయిపోవాలి. ఇది ఒక్కసారి టేస్ట్ చూస్తే మీకే అర్థమవుతుంది బయట హలీం ఎలా ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ అనిపించిద్దండి. కాకపోతే పప్పులు మొత్తం ఉండాలి అని ఏం లేదు, ఏవి ఉంటే వాటితో చేసుకోవచ్చు. పప్పులు ఏమి లేవు అనుకుంటే గోధుమ రవ్వ, ఒక్క గోధుమ రవ్వ ఉన్నా కూడా గోధుమ రవ్వ చికెన్ వేసి మనం హలీం తయారు చేయొచ్చు. కావాలంటే మీరు ఒక్క గోధుమ రవ్వతో కూడా తయారు చేసి చూడండి, అది కూడా బాగానే వస్తుంది. పప్పులు ఏముంటే అవి వేయండి ఇంట్లో.
బాగానే ఉంటుందండి హలీము, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలాగా బాగా కలుపుకోవాలి. దీన్ని కలిపి బాగా ఇదిగోండి ఇలాగా ఉడికించుకోవాలి. చూడండి ఎలా ఉడుకుతుందో. చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి మాకు ఇది. చూడండి ఇలాగా ఇప్పుడు ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. ఇది తీసేసుకున్న తర్వాత నేను పక్కన కొద్దిగా ఆయిల్ తీసి పెట్టుకున్నాను కదండి ఇందాక, ఆ ఆయిల్ దీనిపైన వేసుకుంటే కలర్ఫుల్గా కనపడిద్దండి. అందుకని నేను సపరేట్గా ఆయిల్ తీసుకోకుండా అందులో వచ్చిన ఆయిల్నే పక్కన పెట్టుకొని ఇలా వేసుకుంటాను. చూడండి, ఇప్పుడు ఈ ఆయిల్ వేస్తున్నాను దీంట్లో. చూడండి ఇలాగా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది ఎలా ఉంది అనేది. మీరు ఇంట్లో ఏవి ఉంటే, ఏ పప్పులు ఉంటే ఆ పప్పులతోనే చేసి చూడండి. ఈ ప్రాసెస్లో చాలా బాగుంటుందండి. దీని మీద కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కంపల్సరీ అండి. నేను ఫ్రై ఆనియన్స్ ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను. దీని మీద కొద్దిగా జీడిపప్పు అండి. జీడిపప్పు ఉన్నా లేకపోయినా ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రం కంపల్సరీగా ఉండాలండి. దీంట్లో జీడిపప్పు ఉంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు జీడిపప్పు తగులుతుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇందులో కొద్దిగా నిమ్మకాయ మాత్రం పిండుకోవాలి తినేటప్పుడు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ramzanకి ముందు పెట్టాల్సిన హలీం నేను ramzan అయినా తెల్లారి పెడుతున్నాను.